ఏపీలో వరద నష్టంపై ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. 7 లక్షల మంది వరద బారిన పడడంతో భారీ నష్టం వాటిల్లినట్టు చెబుతోంది. ఇప్పటికే ప్రభుత్వాధికారులతో చర్చించిన చంద్రబాబు వరద నష్టంపై ఓ క్లారిటీకి వచ్చారు. ఇటు విపత్తుల నిర్వహణ సంస్థ 6,800 కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్టు చెబుతోంది. ఈ వరద నష్టానికి సంబంధించిన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి పంపామంటోంది. TV9 associate editor Eshwar మరింత సమాచారం అందిస్తారు. ఈశ్వర్, ఇప్పటి వరకు ఒక నివేదిక అయితే ప్రభుత్వం కేంద్రానికి పంపించింది, మరి ఎంత మొత్తంలో సాయాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ప్రధానంగా ప్రభుత్వం అయితే రెండు రకాలుగా దీన్ని విభజించింది. మొదటిది ప్రాథమిక నివేదికని ఈరోజు పంపించింది. ప్రాథమిక నివేదిక ప్రకారం దాదాపు 6,800 కోట్ల రూపాయలుగా నష్టాన్ని నిర్ధారించింది. దానికి సంబంధించి ఎందుకంటే దానివల్ల ఎఫెక్ట్ అయిన ప్రజలు ఇప్పటివరకు ఎప్పుడూ లేని విధంగా దాదాపు 7 లక్షల మంది ప్రజలు ఎఫెక్ట్ అయ్యారు. అదే సమయంలో 1,30,000 హెక్టార్ల భూమి పంట పొలాలు దీనికి సంబంధించి మునిగిపోయాయి. వీటితో పాటు అనేక పశుపక్షాదులు కూడా మరణించాయి.
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దాదాపు పెద్ద యానిమల్స్ ఏవైతే ఉన్నాయో అవి 500 వరకు మరణించాయి. పౌల్ట్రీ లాంటివి కొన్ని లక్షల సంఖ్యలో అవి మరణించాయి. సో వీటన్నిటికీ రహదారులు దారుణంగా దెబ్బతిన్నాయి. దాదాపు 4000 కిలోమీటర్ల రహదారులు దెబ్బతిన్నట్టుగా గుర్తించారు. సో వీటన్నిటికీ ప్రాథమికంగా అయితే 6,800 కోట్లుగా దీన్ని నిర్ధారించారు. ఆ మేరకు రిపోర్ట్స్ పంపించారు. అయితే వీటితో పాటు మళ్ళీ సెకండ్ డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పటి వరకు 6,800 కోట్లకు సంబంధించి కేంద్ర బృందాలు కూడా వచ్చాయి కాబట్టి వాళ్ళు కూడా అంచనా వేశారు కాబట్టి వాళ్ళతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుని పంపించిన ప్రైమరీ రిపోర్ట్ ఇది. ఆ తర్వాత సెకండ్ రిపోర్ట్లో, డీటెయిల్డ్ రిపోర్ట్లో మొత్తం కేవలం ఈ నష్టం ఇప్పుడు వరద వల్ల వచ్చిన నష్టమే కాకుండా వాళ్ళ ఇప్పటికే ఇళ్ళన్నీ మునిగిపోయాయి. ఆ ఇళ్ళని కూడా తిరిగి పునర్నిర్మించుకోవాల్సిన అవసరం చాలా ఇళ్లకు ఉంది. అదే సమయంలో గృహోపకరణాలను కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది వ్యాపారాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వాళ్ళందరూ తిరిగి రివైవ్ అవ్వాలంటే వాళ్ళ ఇళ్ల నిర్మాణాలు కొంతమందికి మరమ్మతులు చేయించాల్సి ఉంటుంది, కొంతమంది కొత్త ఇల్లు ఇవ్వాల్సి ఉంటుంది. వ్యాపారాలకు సంబంధించి వాళ్ళు లోన్ తీసుకుని ఉంటే రీషెడ్యూల్ చేయాల్సి ఉంటుంది, కొంత గ్రాంట్ ఇవ్వాల్సి ఉంటుంది, కొంత రీషెడ్యూల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి సెకండ్ రిపోర్ట్ కూడా చాలా కీలకమైనదిగా భావిస్తోంది. ప్రైమరీ రిపోర్టుకి సంబంధించి అయితే మాత్రం కేంద్రం కూడా సానుకూలంగా ఇప్పటికే స్పందించింది. కేంద్రం ఇప్పటికే నివేదికలు సాధారణంగా నివేదికలు పంపాక కేంద్ర బృందాలు వస్తాయి, ఆ తర్వాత నిధులు విడుదలవుతుంటాయి. కానీ రాష్ట్రంలో జరిగిన వరద విలయాన్ని, వరద ప్రళయాన్ని చూసిన తర్వాత కేంద్ర బృందాలు ముందే వచ్చేసాయి. కేంద్ర బృందాలు కూడా నివేదికని రెండు రాటిఫై చేస్తూ ఉంటాయి కాబట్టి ప్రాథమికంగా సబ్మిట్ చేసిన నివేదికకు సంబంధించి నిధులు తక్షణమే విడుదలవుతాయి. ఆ తర్వాత సెకండ్ డీటెయిల్ రిపోర్టుకి సంబంధించి మాత్రం ముఖ్యమంత్రి స్వయంగా దాన్ని తీసుకెళ్లే ఢిల్లీకి వెళ్ళే అవకాశం ఉంది. నిన్న ముఖ్యమంత్రి కూడా మాట్లాడుతూ ఆ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. కేవలం ఇప్పటి వరకు సాధారణంగా వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఈ ప్రాథమికంగా ఇచ్చే దానికి సంబంధించి ఇస్తూ ఉంటారు. కానీ డీటెయిల్గా ఇవ్వకపోతే ఇక్కడ జరిగిన వరదలో చాలామంది ఇళ్లను కోల్పోయిన వాళ్ళు, లేకపోతే వ్యాపారాలను కోల్పోయిన వాళ్ళు, ఉపాధి కోల్పోయిన వాళ్ళు, వాళ్ళ ఇల్లు మాత్రమే మునిగిపోలేదు, జీవితాలు కూడా మునిగిపోయాయి. వాటన్నిటిని తిరిగి రివైవ్ చేయకపోతే వాళ్ళు బతకడం నష్టమవుతుందన్న సెన్సిటివ్గా ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారు. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచిస్తుంది. సో వాళ్ళందరినీ రివైవ్ చేయాలంటే వాళ్ళకి లోన్లు, ఇప్పటివరకు వాళ్ళు కట్టాల్సిన బ్యాంక్ లోన్లు కావచ్చు, లేకపోతే వాటిని రీషెడ్యూల్ చేయడము, వాటికి కొంత సబ్సిడీ ఇవ్వడము, లేకపోతే కొంత గ్రాంట్ రూపంలో ఇచ్చి తిరిగి వాళ్ళ దగ్గర తీసుకోకుండా చేయడము లాంటివి చేయాలి. సో ఇప్పటి వరకు అయితే ప్రాథమికంగా 6,800 కోట్లను ఇచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ డీటెయిల్ రిపోర్ట్లో అది మరికొంత పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా చాలా ఉదారంగా సహాయం చేసే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్తూ ఉన్న నేపథ్యం కేంద్రం కూడా ఉదారంగా ముందుకు రావాలని అభ్యర్థిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇంత పెద్ద 7 లక్షల మంది ఎఫెక్ట్ అయిన వరద ఇప్పటివరకు ఏ ప్రాంతంలో ఉండదు. ఒక ప్రాంతంలో చాలా హెక్టిక్గా ఒక రెసిడెన్షియల్ డెన్సిటీ పాపులేషన్ ఉన్న చోట ఒక్కసారిగా బుడమేరు లాంటి వాగు నది నగరం మధ్యలో ఉండడం, అది దాని నుంచి గండ్లు పడి మొత్తం ఆ ఏరియాలన్నీ మునిగిపోయి దాదాపు వారం రోజుల పాటు, గత శనివారం ఈ ఘటన చోటు చేసుకుంది, మళ్ళీ శనివారం వచ్చింది, దాదాపు 7-8 రోజుల పాటు అవి పూర్తిగా నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నాయి. అవి అన్నీ ఇంకా వాళ్ళందరూ చాలామంది బయట ఉన్నారు. వాళ్ళ ఇళ్లలోకి వస్తే తప్పనిచ్చి అక్కడ ఎంత నష్టం జరిగింది, ఇంట్లో పరిస్థితి ఏంటో తెలియని పరిస్థితి నెలకొని ఉంది. ఇళ్లలో ఏ వస్తువు పనికొచ్చే అవకాశం ఉండదు. వాళ్ళు తిరిగి కొత్తగా ఇళ్ళని, కుటుంబాన్ని, కాపురాలను కూడా కొత్తగా ప్రారంభించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసుకునే వంట పాత్రల దగ్గర నుంచి గ్యాస్ స్టవ్ల దగ్గర నుంచి మొత్తం పనికిరాని స్థితికి చేరుకుని ఉంటాయి. కాబట్టి వాటన్నిటినీ తక్షణమే వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు తిరిగి స్వయంగా భోజనం చేసుకోవడం కావచ్చు, లేకపోతే వాళ్ళకై వాళ్ళ సాధారణ జీవనాన్ని కొనసాగించే అవకాశం ఉండదు. కాబట్టి ప్రభుత్వం వీటన్నిటికీ డీటెయిల్డ్గా వెళ్తుంది. సో వీటన్నిటినీ, ఆ కాంపోనెంట్స్ అన్నింటినీ డీటెయిల్ రిపోర్ట్లో తీసుకునే అవకాశం ఉంది. ప్రాథమికంగా అయితే 6,800 కోట్ల రూపాయలని నష్టం జరిగింది. దాంట్లో కేంద్రం సహాయం చేయాలి. కేంద్రం సహాయం చేయకపోతే రాష్ట్రం ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల ఇబ్బంది నేపథ్యంలో పూర్తిగా మేము ఆదుకోలేం. అందులో జాతీయ విపత్తుగా దీన్ని ప్రకటించాలని కోరుతూ వస్తుంది. కేంద్రం కూడా సానుకూలంగానే ఉంది. కేంద్ర మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నేరుగా వచ్చి ఆయన క్షేత్రస్థాయిలో కూడా పరిశీలన చేశారు. గతంలో కూడా తాను గతంలో మధ్యప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా దాదాపు 5 సార్లు 5 టర్ములు పనిచేసిన శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ఇక్కడ వరద పరిస్థితిని, విలయాన్ని చూసి తల్లడిల్లిపోయారు. నేను 5 సార్లు ముఖ్యమంత్రి చేసిన ఇంతటి వరద పరిస్థితి నేను ఎప్పుడూ చూడలేదు, ఇంత వరద బీభత్సం నేను ఎక్కడ భారతదేశంలో జరిగిన పరిస్థితి నేను చూడలేదు. ఎందుకంటే ఈ దాదాపు 1,00,000 కుటుంబాలకు పైగా ఇళ్లలో మునిగిపోయి, ఇళ్ళన్నీ మునిగిపోయాయి. దాదాపు 2 లక్షల కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యాయి. 1 లక్ష కుటుంబాలు మాత్రం పూర్తి స్థాయిలో నీట మునిగిపోయాయి. వాళ్ళన్నీ ఆ కుటుంబాలన్నీ తిరిగి సాధారణ పరిస్థితికి రావాలంటే చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. అది కేవలం ఒక రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే చేయలేని పరిస్థితి ఉంటుంది.
రైట్.
అందులోనూ ఆంధ్రప్రదేశ్ లాంటి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రాష్ట్రం అయితే అస్సలు చేయలేని పరిస్థితి ఉంటుంది. సో కేంద్రం ముందుకు రావాలి కాబట్టి కేంద్రానికి ఈరోజు ప్రాథమిక నివేదిక మాత్రమే ఇచ్చారు. తిరిగి డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చే సమయంలో ముఖ్యమంత్రి కూడా స్వయంగా ఢిల్లీకి వెళ్ళి వాటిని ప్రధానమంత్రికి, హోమ్ మినిస్టర్కి సబ్మిట్ చేసి అవసరమైన సహాయాన్ని కోరే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రాథమిక నివేదిక ప్రకారం 6,800 కోట్ల రూపాయల నష్టాన్ని అంచనా వేశారు. ఆ నివేదికని ఈరోజు ఢిల్లీకి పంపించారు.